హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో మోయ చేపలు మామిడికాయ పులుసు ఫ్రెండ్. ఆ మోయ చేప మామిడికాయ పులుసు చాలా టేస్ట్ ఉంటుంది. ఆ మోయ పులుసు తయారు చేయడానికి ముందుగా కొంచెం మసాలా అవసరం. ఆ మసాలా ఇంగ్రీడియంట్స్ చూడండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, కొంచెం కొబ్బరి, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు అండ్ ఒక మామిడికాయ, చింతపండు ఫ్రెండ్స్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది. చింతపండు ఈ విధంగా నానబెట్టుకోండి. ఫిఫ్టీ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. చూసుకొని సరిపడా పులుసు కన్నా నానబెట్టుకోండి ఫ్రెండ్. ఇది ఫిష్ ఫ్రెండ్, మొయ చేపలు వన్ కేజీ. ఇలా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఫిష్ బాగా నీట్గా కడుక్కోండి ఫ్రెండ్స్, స్మెల్ రాకుండా. స్మెల్ వస్తే పులుసు టేస్ట్ ఉండదు. ఇలా శుభ్రంగా కడగాలి. చూడండి, ఈ విధంగా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్ ఫిష్ని. ఆ మసాలాని గ్రైండ్ చేసుకోవడానికి ముందుగా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు చెప్పినటువంటి ఆ మసాలాలు ధనియాలు, జీరా, మెంతులు మొత్తం డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, బాండీలు పెట్టుకొని. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టెప్ బై స్టెప్ చేసుకోండి ఫ్రెండ్స్. మామిడికాయ మోయ చేపల పులుసు చాలా టేస్ట్ ఉంటుంది. మా ఛానల్లో చూపించే రెసిపీస్ మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ మా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అది కొబ్బరి మిక్సీలో వేయడానికి కొబ్బరి ఆ డ్రై చేసినటువంటి వాటిని వాటర్లో బాగా నీట్గా కడిగి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
మావన్నీ హోమ్ రెసిపీస్ ఫ్రెండ్స్, మా మదర్ చేస్తారు. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం మేము చూపించినట్టుగా స్టెప్ బై స్టెప్ చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తూ ఉండండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి దాంట్లో కొంచెం వాటర్ వేయాలి. పేస్ట్ బాగా స్మూత్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలా చూడండి, మసాలా బాగా గ్రైండ్ అయిపోయింది. దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఫిష్ మసాలా చేయడానికి బౌల్ ఒకటి తీసుకొని అందులో ఒక టమాటా కట్ చేసి వేయండి, ఒక చిల్లీ అండ్ ఒక మీడియం సైజ్ ఆనియన్ అండ్ మామిడికాయ ముక్కలు, మూడు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్, ఆ గ్రైండ్ చేసిన మసాలా అండ్ కొంచెం వాటర్ కలుపుకొని పోసేయండి ఫ్రెండ్స్. అండ్ నానబెట్టిన చింతపండు రసం ఫ్రెండ్ ఇది. మొత్తం ఇవన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా కలిపి పక్కన పెట్టుకోవాలి కొంచెం సేపు. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మొత్తం కలుపుకోండి ఫ్రెండ్స్. స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను చూడండి, స్కిప్ చేయకుండా ఎక్కడా చూసి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా వస్తుంది మోయ చేప పులుసు. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం తాలింపు గింజలు, ఒక ఎండుమిరపకాయ ఈ విధంగా కట్ చేసేసుకోండి. కొంచెం రోస్ట్ అయిన తర్వాత అందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్. కరివేపాకు వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా మసాలా ఫిష్, అవన్నీ దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఆ బౌల్లోకి. చూడండి, ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి బౌల్లోకి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి ఒకసారి కలపండి ఫ్రెండ్స్. చెంచా పెట్టి కలపకండి, వీడియోలో చూపిస్తాను చూడండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత పులుసు ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. టెన్ మినిట్స్ తర్వాత చెంచా పెట్టి గరిటె పెట్టి కలపకండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని పెట్టేసి ఇంకో టెన్ మినిట్స్ తర్వాత ఫిష్ కర్రీ రెడీ అయిపోతుంది, చేపల పులుసు. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ ఎక్కువ ఇంకా పెడుతూ ఉంటాము, మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ హోమ్ రెసిపీస్, చాలా టేస్ట్ ఉంటాయి. మా మదర్ చేస్తూ ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my friends.